స్తుతులకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మా చేతులెత్తి మేము నిన్నారాధింతుము. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు. ఉన్నారా ఆయన వంటి వారు ఎవరైనా? ఆయనతో సమమైన వాళ్ళు, సాటి అయిన వాళ్ళు ఎవ్వరు లేరు. మహోన్నతుడు, మహాగణుడు అనే వర్డ్స్ ఇక్కడి నుంచే ఎక్కువ తీసుకుంటారు పాటలు రాసేవాళ్ళైనా ఆలోచించేవాళ్ళైనా. మహత్యము గలవాడు, God is great, God is good. ఎందుకు దేవుడు ఇంత గొప్పవాడు, మరి ఎత్తులో ఉండాలి కదా, దేవుడిని మేము ఎలా తెలుసుకుంటాం అని ఒకవేళ ఒక సామాన్య మనిషి లేదా ఒక తత్వవేత్త, ఒక జ్ఞాని, ఒక స్కాలర్, ఒక వేదాంత పండితుడు, ఒక గొప్పవాడైన వాడు ఎవరైనా అడిగితే ఖచ్చితంగా దేవునికి ఉన్న ఇంకొక షేడ్ మనం బైబిల్ని చూపించవచ్చు. ఇప్పుడు దేవుణ్ణి ఎలా తెలుసుకోవాలి, బైబిల్ మాకు ఏమన్నా నేర్పిస్తుందా అంటే అన్ని విషయాలు రాత్రికి రాత్రి కూర్చోబెట్టి చెప్పేలేం. నాకు ఇవ్వబడిన సమయం కూడా చాలా తక్కువ ఉంది, నేను మాట్లాడుతూ వెళ్తున్నాను. దయచేసి అందరూ కూడా కాన్సన్ట్రేటెడ్గా అందరూ ఇక్కడే స్టే చేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడే ఉన్నారా అందరూ? అందరూ ఇక్కడే ఉన్నారా? ఓకే, నేను కూడా మీతోనే మీ మధ్యనే ఉన్నాను. నా మాటలు మీ చెవులకే కాదు మీ హృదయాలకు కూడా వెళ్ళి తాకుతున్నాయని నేను ఆశిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. సో ఇప్పుడు మీరు ఆలోచిద్దాం, దేవుడు ఎంతో ఎత్తులో ఉంటే ఆయన మహోన్నతుడు, మహాగణుడు, సర్వశక్తిమంతుడు. ఆయన గురించి, ఆయన గుణలక్షణాలను గురించి ఇంకొక మాట కూడా నేను చూపించాలని ఆశపడుతున్నా. యెహోషువ గ్రంథం, దయచేసి ఆ మాట కూడా చూద్దాం చూడండి ఒకసారి. యెహోషువ గ్రంథానికి వెళ్దామండి. యెహోషువ గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిది పది వచనాలు. యెహోషువ మూడు తొమ్మిది పది పది వారితో ఇట్లా నేను తీలేదా ఇంకా ఎవరు తీసారా? ఓకే. వారితో ఇట్లనెను, సర్వలోకనాథుని నిబంధన మందసము. ఇంకా తర్వాత టాపిక్ అది వేరే సందర్భానికి సంబంధించింది, కానీ ఇక్కడ దేవుని గుణలక్షణాలను మాత్రం మెన్షన్ చేసేటటువంటి ఆ పదం నాకు కావాలి, మీకు కూడా కావాలి, మనకు కావాలి. ఏంటా పదం? సర్వలోకనాథుడట ఆయన. సర్వలోకనాథుడు, సర్వలోకానికి ఆయన మాత్రమే నాథుడు, దిక్కు. He's the master.
God is great, God is good, he is the master. మీకు ఇక్కడ మూడు పాయింట్లు వచ్చినాయి. ఇక్కడ సర్వలోకనాథుడు అంటే సమస్తము సార్వభౌమాధికారంతో జరిగిస్తున్నటువంటి గొప్ప శక్తిమంతుడు. ఇది నువ్వు విశ్వసిస్తే, ఇది నువ్వు విశ్వసిస్తే మనిషిగా నీ జన్మ నా జన్మ సార్థకమైనట్టు. ఇది అర్థం కాక ఎంతోమంది దేవుళ్ళేడేం లేడని చేతులెత్తేస్తున్నారు. కొంతమంది దేవుడు నేను అడిగిన నాకు చేయలేదు కాబట్టి దేవుడు లేడు అంటున్నారు. ఇంకొంతమంది సరైన టైంలో నేను కష్టంలో ఉన్నప్పుడు దేవుడు రెస్పాండ్ అవ్వలేదు, చెయ్యి అందించలేదు కాబట్టి ఆయన నేను పెద్దగా ఏంటో నమ్మకం చచ్చిపోయిందండి అని వాళ్ళు కూడా చెయ్యి వదిలేసుకుంటున్నారు. ఒక మాట చెప్పమంటారా? దేవుడు అంటే దేవుడు అంతే. చెప్పండి, దేవుడు అంటే అంతే. దేవునిని దేవునిగా విశ్వసిద్దాం ఫస్ట్. దేవునిని దేవునిగా మనం స్వీకరిద్దాం ఫస్ట్. దేవునిని దేవునిగా గుర్తిద్దాం ఫస్ట్. దేవుడు అంటే ఒక అద్భుతమైన శక్తి, ఆయన అదృశ్యుడు, అక్షయుడు. అయితే దేవుడు మనకు అందుతాడా అన్నప్పుడు దేవునికి కొన్ని వ్యక్తిత్వ లక్షణాలు ఉన్నాయి. వ్యక్తిత్వ లక్షణాలు అనగానే నేను కొన్ని పాయింట్లు చెప్తాను. మనుషులకి ఏవైతే కొన్ని ఉంటాయో, కొన్ని శక్తులు, కొన్ని ఆలోచనలు, కొన్ని ఎరుకలో మనిషి ఎలా ఉంటాడో దేవునికి కూడా అవి ఉన్నాయి. అవేమంటే తెలివి, భావోద్వేగాలు, చిత్తము, సంబంధ బాంధవ్యాలు. మళ్ళీ చెప్పండి, తెలివి, చిత్తము, భావోద్వేగాలు, సంబంధ బాంధవ్యాలు. దేవుడు తెలివైన వాడా కాదా? మామూలు తెలివి కాదు. తెలివైన వాళ్ళందరికీ ఆయన మాస్టర్ కదా. ఆయన ప్రజ్ఞ చేత ఆకాశ విశాలమును పరిచెను, ఆయన జ్ఞానము చేత తెలివి చేత శూన్యమండలం మీద భూమిని వేలాడదీసి అత్యధిక వేగంతో తిప్పుతున్నాడు. పాలపుంత నక్షత్రాలు, అద్భుతమైన గెలాక్సిస్, అసలు అంచే కనిపెట్టలేనటువంటి అతి విస్తారమైన అద్భుతమైన విశ్వం. దాని వెనకాల ఏముందో తెలియదు, దాని కిందే ఉందో తెలీదు. దాని గురించి వినడం తప్ప మనం ఇంకింతకు మించి ఏం చేయలేం కదా. సునీత విలియమ్స్ లాంటి వాళ్ళు అయితే మనకంటే ఒక అడుగు ముందుకేసి స్పేస్లో కన్నా వెళ్తారు. మనం అది కూడా చేయలేం. జస్ట్ వాళ్ళు తెచ్చే సమాచారాన్ని బట్టి విని ఓ ఇది అని మనం డిసైడ్ చేసుకుంటాం. ఓకే, దేవునికి జ్ఞానం ఉన్నది, తెలివి ఉన్నది. ఆయన మనిషికి అంటే మనిషి తెలివికి మూలమైన వాడు. ఓకే, నెక్స్ట్ భావోద్వేగము, భావోద్రేకము. మనిషి లాంటివని నేను పోల్చి చెప్పట్లేదు, కానీ దేవుడు బాధపడతాడు లేదా? దేవుడు సంతసిస్తాడు లేదా? దేవుడు నువ్వు ఒకవేళ పాపం వైపుకి వెళ్ళిపోయినప్పుడు, నువ్వు తప్పటడుగులేస్తున్నప్పుడు దేవుడు చూస్తున్నాడా లేదా? దేవుడు తీర్పు తీర్చుతాడా లేదా? ఆయన బాధతో ఉంటాడా లేదా? వీటన్నిటికీ ఒకవేళ రిఫరెన్స్లు చూసుకుంటే చాలా మళ్ళీ పెద్ద టాపిక్ అయిపోతుందండి. టాపిక్ మళ్ళీ పక్కదారికి వెళ్ళిపోతుంది. కానీ నేను చెప్తున్నాను, దేవుడు మనలాంటి హృదయం కలిగిన వాడు, ఇంతకంటే అధికుడు అని మనకు అర్థం కావడానికి. నెక్స్ట్ దేవుని చిత్తం. దేవునికంటూ ఒక చిత్తం ఉంది, బైబిల్ అదే చెప్పింది. ఏంటి చిత్తం అంటే?
చిత్తం అంటే అర్థం ఏంటి? ఇష్టము. ఇష్టము. దేవునికి ఇష్టాలున్నాయి, ఆయనకు కూడా మనసు ఉందండోయ్, ఆయనకి ఇష్టాలున్నాయి. నీకు ఎలాగైతే ఇష్టాలున్నాయో, నాకు అది ఇష్టం, ఇది ఇష్టం, నాకు పలానా వాళ్ళంటేనే ఇష్టం, పలానా అంటే వాళ్ళంటే ఏంటో వాళ్ళ ముఖం చూస్తే నాకు కొట్టబుద్ధి అద్ది, పలానా వాళ్ళని చూస్తే తిట్టబుద్ధి అద్ది, పెట్టబుద్ధి అద్ది నువ్వు అనుకుంటావు. బట్ నీకంటే ఆయన అధికుడు. కొంతమందిని చూస్తే కొట్టడం, కొంతమందిని చూస్తే పెట్టడం, అలాంటి చీప్ ట్రిక్స్ ఆయన ప్లే చేయడు. కానీ ఆయనకు కూడా ఏమున్నాయి? చిత్తం ఉంది, చిత్తం ఉంది, ఆయనకి ఇష్టం ఉంది. నెక్స్ట్ సంబంధము, సంబంధ బాంధవ్యాలు. మనుషులు ఎలాగైతే పక్క వాళ్ళతో, మనుషులు ఎలాగైతే తమ అనుకునే వాళ్ళతో మంచి సంబంధం కోరుకుంటారు, మనుషులు ఎలా అయితే మనసు కలిసిన వాళ్ళతో సరైన సహవాసం జరగాలని ఆశపడుతూ ఉంటారో, దేవుడు కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా ఒక మనిషి మనసుతోటి మిళితమైపోవాలని ఆశపడుతున్నాడు. అది లేఖనం నొక్కి వక్కాణించి చెప్తుంది. అందుకే చాలాసార్లు పాపం కొంతమంది తెలియక, ఇంకా ఏమీ జ్ఞానం లేక మత మార్పిడి మత మార్పిడి అంటుంటారు కదా. వాళ్ళకి అర్థం కాని సంగతి ఏంటంటే అసలు మత మార్పిడి అనే పదం దేవుని డిక్షనరీలోనే లేదు, యేసుక్రీస్తు డిక్షనరీలోనే లేదు మత మార్పిడి అనే పదం. కానీ మనం ఊహించుకుని చాలా వరకు యాడ్ చేసేసినట్టున్నాం. అప్లై చేయడానికి సెట్ అవ్వదు అక్కడ, అప్లికేషన్ తీసుకోదు అక్కడ. అది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవన సారాన్ని మనం గమనిస్తే విశాల దృక్పథాన్ని చూపిస్తున్నాడు. అక్కడ నాయన తీర్పు కాదురా, తీర్పుని మించి కనికరం అతిశయపడే క్రియలు ఉన్నాయని చెప్పి చెప్తున్నాడు. యేసు ప్రభు వారు మొత్తానికి మానవ జాతికి ఒక కొత్త సందేశాన్ని ఇచ్చారు. ఇదంతా బైబిల్ సారం. సో మీకు అర్థమై ఉండాలి ఇప్పటికే. నేను నాలుగు పాయింట్లు చెప్పాను, దయచేసి స్పీడ్గా చెప్పండి. దేవుడు దేవుడు వ్యక్తిత్వ గుణ లక్షణాలు మనం నేర్చుకోవాలి. తెలివి, చిత్తం, వెరీ గుడ్. నెక్స్ట్ భావోద్వేగం, నెక్స్ట్ ఫైనలీ సంబంధం. దేవుడు మనతో ఇంత దగ్గరగా ఉండాలని కోరుకుంటున్నాడు. మరి నాకు తెలిసి ఏ మత గ్రంథంలోనైనా దేవుడు అని పిలువబడే ఒక శక్తి మనిషితో ఇంత దగ్గర సంబంధం కోరుకున్నట్టు కనబడుతుందా? ఈ గుణలక్షణాలన్నీ కలిగి ఉన్నట్టు కనబడుతుందా? నిజమే కదా. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, మనల్ని చూస్తున్నాడు, మన గురించి చింతిస్తున్నాడట. బైబిల్ చెప్తుంది కదా పేతురు పత్రికలో, ఆయన మిమ్మును గూర్చి చింతిస్తున్నాడు. అంటే మన కోసం ఆయన కేర్ తీసుకుంటున్నాడు, కేర్ తీసుకుంటున్నాడు. మన వాళ్ళు ఎవరైనా మనకి ఎప్పుడైనా బాగాలేనప్పుడు ఫోన్ చేసి ఒంట్లో బాగుందా అని చెప్పి పలకరించి, మనం చేసిన ఆరోగ్య విషయంలో చేసిన చిన్న చిన్న పొరపాట్లకు ఒకవేళ ప్రేమతో మందలించారనుకోండి, మీరు ముఖం మార్చుకుని మాట్లాడడం మానేస్తారా? ఆ మందలింపుని గొప్పగా తీసుకుంటారా? బాగుంది కదా ఇదేదో అనుకుంటాం. నానే వాళ్ళు నా గురించి కేర్ తీసుకుంటూ ఒక మాట నన్ను మందలించినా అది నాకు బాగుంటుంది, అది నా మనసు స్వీకరిస్తుంది. Because అది ప్రేమ, ఆప్యాయత. దేవుడు అనే ఒక మహాశక్తి ఎత్తులో ఉన్నాడు, మహోన్నతుడు, మహాగణుడు. God is great, God is good. ఆయన ఒక సుపీరియర్ అయినప్పటికీ అయినప్పటికీ మళ్ళీ ఏంటి ఆయన బైబిల్ గ్రంథంలో దేవుని గురించి మాట్లాడేటప్పుడు ఒక తండ్రిగా ఆయన్ని వర్ణించారు, అంటే ఆయన గురించి చెప్పారు స్వభావ లక్షణాలు. ఒక స్నేహితుడుగా మాట్లాడారు, ఒక కాపరిగా ఆయన ఉంటున్నాడు. అంటే ఆయన గుణ లక్షణాలు అట్ the same time ఎత్తులోనూ ఉన్నాయి, అలాగే మానవ జాతికి అందరికీ అందుబాటులో ఉన్నవాడు. అందుకే బైబిల్లో మాట ఉంటుందండి, ఏ స్థితికైనా చాలిన దేవుడు. ఎంత గొప్ప ప్రేమ అది, ఏ స్థితికైనా చాలిన దేవుడు. ఏడబ్ల్యూ టోజర్ అనే ఒక బైబిల్ పండితుడు, ఒక చరిత్రకారుడు ఇలా అంటాడండి, దేవుని గురించి నువ్వు తెలుసుకుంటున్నావా, అయితే ఈ ఒక్క చిన్న సెంటెన్స్ నీకు ఇంకా బాగా అర్థం చేస్తుందేమో అని ఎలా చెప్తాడు. ప్రపంచంలో ఉన్న మనుషులందరూ ఒకేసారి అంధులైపోతాయి, గుడ్డోళ్ళు అయిపోతే, ఒకేసారి మానవ కోటి మొత్తం గుడ్డివాళ్ళు అయిపోతే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ప్రకాశిస్తాయా, ఆగిపోతాయా? మీరు చెప్పండి ఒకసారి, నేను ఇక్కడ ఫుల్ స్టాప్ పెడతాను. చెప్పండి పిల్లలు, చెప్పండి రా. ఎప్పుడు ఇలా ఆలోచించలేదు కదా. భక్తుడు అంటాడు, ఎవరు గుడ్డోళ్ళు అయిపోయినా అవి ప్రకాశిస్తూనే ఉంటాయి. అయ్యో మీరు చూడట్లేదు కదా అని చెప్పేసి అవి ఆగిపోవు. Because అవి ఎవరి కట్టడలకు లోబడుతున్నాయి? దేవుని కట్టడలకు లోబడుతున్నాయి. అలాగే నువ్వు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా, నన్ను పలానా మండపేటలో పలానా సుబ్బారావు ఏంటి ఇన్ని రోజులున్నా నమ్మట్లేదు అని చెప్పేసి నిరాశలోకి వెళ్ళిపోయే పరిస్థితి కాదు ఆయనకు. ఒక చోట అంటాడండి, ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చెందకుడి. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో ఆ సెంటెన్స్. నేను చాలాసార్లు దాన్ని బట్టి నా వ్యక్తిగత జీవితంలో, ఆత్మీయ జీవితంలో బలాన్ని పొందుకున్నాను. ఒక్క మాట నన్ను చాలా నిలబెట్టింది, ఎట్టి వారిని గూర్చి అయినా. ఎట్టి వారిలో నేను అనుకుంటాను, ప్రభా నీకు కూడా బాధేస్తుంది కదా చాలాసార్లు. ఆఫ్ కోర్స్ ఉంటుంది, మరి బాధ ఉండదా మరి? ఎందుకంటే ఇంత గొప్ప విశ్వాన్ని చేస్తే మనిషి ఏమంటాడు? దేవుడు లేడంటాడు. ఈజీ అండి మనిషికి, చిన్న మాట ఈజీ. కానీ దేవుడు మనలోనే ఉండాలనుకుంటున్నాడు కదా, ఆశపడ్డాడు. సంకల్ప ప్రకారం జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన ప్రేమ చేత క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ముగిస్తాను ఫైవ్ మినిట్స్లో. దేవుడు ఎంత గొప్పగా ఎత్తైన స్థితిలో మనిషిని చూడాలనుకుంటే మనిషి చిన్న చిన్న నాటికి దేవుణ్ణి ఎక్కడో పెట్టేస్తాడండి, దూరం పెట్టేస్తూ ఉంటాడు. కానీ అర్థం కావాల్సింది దేవుని మనసు. మళ్ళీ చెప్తున్నా, దేవునిని దేవునిగా స్వీకరిద్దాం. ఆయన ఏం కోరుతున్నాడో ఆలోచిద్దాం. మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను, దేవుడు రకరకాల పదాల చేత పోల్చబడినప్పటికీ, అంటే ఆయన కొన్ని ఉపమానాలు చెప్పేటప్పుడు కానీ, ఆయన కొన్ని విషయాలు చెప్పేటప్పుడు కానీ, ఆయన కొన్ని సంగతులు చెప్పేటప్పుడు కొన్ని పదాలు వాడినప్పటికీ, డైరెక్ట్గా God is equal to dash అని అడిగితే ఒకే పదం మనం చెప్పొచ్చు. కొత్త నిబంధన గ్రంథంలో ఎక్కువసార్లు అది ఉపయోగించబడింది.
God is love. దేవుడు ప్రేమయై ఉన్నాడు. దేవుడు ప్రేమయై ఉన్నాడు. ఒక చిన్న ప్రశ్న, దేవుడు ప్రేమయై ఉన్నాడు అని దేవుని ప్రేమ గురించి కూడా ఎక్కువగా ఎక్కువ వచనాలు, ఎక్కువ అధ్యాయాలు తెలిపిన పుస్తకం అంటూ ఒకటి ఉంది బైబిల్లో. ఒక భక్తుడు ఎక్కువగా రాశాడు, దాని గురించి ఎక్కువ మెన్షన్ చేశాడు. ఎవరా భక్తుడు? యోహాన్ భక్తుడు. ఎస్, యోహాన్ భక్తుడు. యోహాను పత్రికలు మూడు, యోహాను సువార్త ఎన్ని అధ్యాయాలు? మూడు అధ్యాయాల. యోహాను సువార్త, యోహాను పత్రికలు, నెక్స్ట్ ఇంకొక గ్రంథం ఉంది ఆణిముత్యం, ప్రకటన గ్రంథం. సో ఇవన్నీ రాయడానికి ఆయన పుట్టుక నుంచే అంత అద్భుతమైన స్థితిలో ఉండి నిలబెట్టబడి అలా వచ్చాడా? దేవునిని తెలుసుకున్నాడా? దేవునిని ఎరిగాడు. దేవుణ్ణి ప్రేమించువారు ఆయనకు ఎరుకైన వారే. కొరింథీయులకు లేఖ రాస్తూ పౌలు గారు చెప్తారు, దేవునిని ప్రేమించువారు ఆయనకి ఏమవుతారటండి? ఎరుకైన వారు. ఎరుక అంటే తెలిసిపోతారు. ఫలానా వాడు నాకు బాగా తెలుసు కదా. ఈ మాట చాలా ధైర్యాన్ని ఇస్తుంది. దేవునిని ప్రేమించేవారు ఆయనకు ఎరుకైన వారు. ఎంతమంది భక్తులు జీవితాలను త్యాగం చేసిన వాళ్ళు, అనేక మంది కోసం జీవితాన్ని గడిపేసిన వాళ్ళు, వదిలేసుకున్న వాళ్ళు. దయ, త్యాగం, దీర్ఘశాంతం, ప్రేమ, కరుణ, ఇచ్చే గుణం, ఇవన్నీ బ్రతుకులో చూపించిన వాళ్ళు దేవుణ్ణి అనుభవించిన వాళ్ళే. మతానికి వాళ్ళకి సంబంధం లేదు. మతపు గోడలు వాళ్ళు ఎప్పుడో పడగొట్టేశారు ప్రారంభంలోనే. మతాన్ని పటాపంచలు చేసేసి మతానికి మించిన మహోన్నతమైన మార్గం ఉందయ్యా అని చెప్పేసి దాన్ని అవలంబించారు. ఈ భక్తుడైన యోహాన్ గారు మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను, లూకా సువార్తలో ఒకరోజున యేసుక్రీస్తు ప్రభువారితో ట్రావెల్ చేస్తూ వెళ్తున్నారు. చూద్దాం ఆ సందర్భం చూ చూపిస్తాను నేను. లూకా సువార్త తొమ్మిది యాభై ఒకటి. ఆయన పరమునకు చేర్చుకొనబడు దినములు పరిపూర్ణమగుచున్నప్పుడు ఆయన యెరూషలేమునకు వెళ్ళుటకు మనస్సు స్థిరపరచుకుని తనకంటే ముందుగా దూతలను పంపించాడు. వారు వెళ్ళి ఆయనకు బస సిద్ధం చేయవలనని సమర సమరయుల యొక్క గ్రామంలో ప్రవేశించరు. కానీ ఏ కారణం నిమిత్తం వెళ్ళారు శిష్యులు? ఊరిని దోచుకోవడానికా? ఊర్లో ఏమైనా అసాంఘిక కార్యకలాపాలు చేయటానికా? అశ్లీలమైనవి చేయటానికా? కాదే, చాలా ఉన్నతమైన అద్భుతమైన పని కోసం వెళ్ళారు. ఒక మంచి పేరున్న బోధకుడు, చాలా మంచి పేరే వచ్చింది ఆ రోజుల్లో. ద్వేషించేవారు ద్వేషిస్తున్నప్పటికీ ఫాలో అయ్యేవాళ్ళు కూడా ఫాలో అవుతున్నారు. అలాంటి ఒక మంచి బోధకుడికి వాళ్ళు ఏం చేయడానికి వెళ్ళారు? బస సిద్ధం చేయడానికి వెళ్ళారట. ఆయన యెరూషలేమునకు వెళ్ళని అభిముఖుడై ఉన్నందున వారు ఆయనను చేర్చుకొనలేదు. ఎవరు చేర్చుకొనలేదు? పట్టణస్థులు చేర్చుకోలేదు. వారికి దేవుడు అనే ఒక శక్తి అర్థం కాలేదు, ఆయన సంకల్పం అర్థం అవ్వలే, స్వీకరించలేకపోతున్నారు, అందుకే చేర్చుకోలేదు. శిష్యులైన యాకోబు, యోహాను అది చూసి ఏమంటున్నారు చదవండి, దయచేసి మనసు పెట్టి చదవండి, మనసు పెట్టి చదవండి. ప్రభువా, ఆకాశం నుండి అగ్ని దిగి వీరిని నాశనము చేయనట్లు మేము ఆజ్ఞాపించుట నీకు ఇష్టమా?
నాకైతే వీళ్ళ గట్స్ చాలా నచ్చుతాయండి ఇక్కడ. ఏం కాన్ఫిడెన్స్, ఏం కాన్ఫిడెన్స్. ఏమని అడుగుతున్నారు ప్రభువుని? ప్రభా మనల్ని చేర్చుకోలేదు ప్రభా వీళ్ళు, మనల్ని రానివ్వట్లేదు ప్రభా వీళ్ళు, ఒక్క మాట చెప్పు ప్రభా, పైనుంచి ఆకాశం నుంచి అగ్ని దిగేసి వీళ్ళని మొత్తం ఊడ్చిపెట్టేస్తుంది మటాష్. ఒక్క మాట, ఒక్క మాట సెలవీ ప్రభు అంటే వెంటనే ప్రభు ఏమన్నారు? మీరు ఎట్టి ఆత్మను కలిగి ఉన్నారో మీకు తెలీదు. ఏ సత్తం ప్రభు అన్నారు అంతే, ఒకటే మాట, ఏ సత్తం ప్రభు అన్నారు. యాక్చువల్గా వీళ్ళకి ప్రభు పేరు పెట్టాడు. మార్కు సువార్త మూడో అధ్యాయంలో వీళ్ళ పేర్లకి ఒక అర్థం కూడా కనిపిస్తుంది మనకి. వీళ్ళని పిలుచుకున్నప్పుడే, వీళ్ళ అపోస్తుల లిస్టు చూపిస్తున్నప్పుడే వీళ్ళకున్న పేరు గురించి మాట్లాడతాడు. ఏం పేరు ఆ పేరు గుర్తుందా అండి మీకు? యోహాను యాకోబులకు పెట్టిన పేరు బోయెనెర్గేస్. బోయెనెర్గేస్ అంటే అర్థం ఉరిమెడువారు. వాళ్ళు ఎలా ఉంటారట ఎల్లప్పుడూ ఉరిమెడువారు, సన్స్ ఆఫ్ థండర్. అంటే వాళ్ళు కదిలితే థండరు, మాట్లాడితే థండరు, ఏమన్నా పనులు చేస్తే థండర్. అంటే అంత ఆవేశం, అంత పవర్ ఉంది వాళ్ళ దగ్గర. అంత ఒక్కొక్కసారి ఒక్కొక్క మాటలో చెప్పాలంటే ఆరోగెంట్గా ఉంటారేమో. మలుకు చెవి నరికేసిన పేతురు వల్లే మేబీ వాళ్ళందరూ ఉండొచ్చేమో. అయినప్పటికీ ప్రభు యొక్క సాంగత్యంలో వాళ్ళు ఎలా మారిపోయారు తెలుసా? నాకు ఆశ్చర్యం అనిపిస్తుందండి, నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. యోహాను పత్రికలు మీరు కదలకుండా కూర్చుని ఒకేసారి చదివేసేయండి, ఎంత వివరణ ఇస్తాడు. ఒక్కోసారి ఏంటి వచ్చిందే వచ్చిందేంటి అనిపిస్తూ ఉంటుంది ప్రేమ గురించి ఆ వచనాలు. కాదు, దాంట్లో ఉన్న లోతు మనకు అర్థమైతే మన జీవితాలను మనం ఖచ్చితంగా ప్రశ్నించుకుని మార్చుకోగలుగుతాం. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. కంటికి కనిపించే సహోదరుని నువ్వు ప్రేమించలేనప్పుడు కంటికి కనిపించని నీ దేవుని నువ్వు ఎలా ప్రేమిస్తావు? సహోదరులారా, మీ యందు ప్రేమ పరిపూర్ణమగునట్లు మీ దేవుని ప్రేమను మీలో నింపుకోండి, మీరు క్రియల్లో చూపించండి, మీరు దేవుని కోసం బ్రతకండి. అబ్బబ్బా, సహోదరుల నిమిత్తం ప్రాణం పెట్ట బద్ధులమై ఉన్నాము. ఎన్ని చెప్తాడండి ప్రేమ గురించి. ప్రేమ, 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 అన్యోన్య సహవాసము, బ్యూటిఫుల్ టాపిక్ కదా. మరొకప్పుడు ఇంత ప్రేమతో, ఇంత సాధువుగా, ఇంత అద్భుతంగా పలికిన యోహాన్లో అది లేదే. లూకా సువార్త పదో అధ్యాయం యోహాన్ని బొమ్మ గీసి పక్కనెట్టుకుందాం. యోహాను పత్రికలో రాసిన టైంకి యోహాన్ని బొమ్మ గీసి పక్కన పెట్టుకుందాం. మన భాషలో చెప్పాలంటే ఫోటోలు తీసుకుందాం. రెండు ఫోటోల్ని పక్కన పెడదాం, కొలేజ్ చేసి ఆలోచిద్దాం. ఎలా ఉంటుందండి ఇప్పుడు మార్పు? ఎలా ఉంది? చాలా అద్భుతంగా ఉంది. దాన్నే బైబిల్ ఏమంటుంది తెలుసా? That is a great transformation. రూపాంతరపు అనుభవము, రూపాంతరపు అనుభవము. మనలో చాలా మందికి దేవుని తెలుసుకోవాలి, దేవుని తెలుసుకోవాలి, దేవుని తెలుసుకోవాలి అంటుంటాం. కానీ దేవుని గురించి తెలుసుకుని సత్యం విన్నామండి, భలే వాక్యం చెప్పారండి అంటుంటాం. కానీ ఎందుకోనండి ఆ వాక్యం హృదయం లోపలికెళ్ళి కడుపులో నుంచి జీవజల ధారలు బయటికి రావట్లేదు, ఏదో అడ్డుకుంటుంది. డ్యామ్కి తలుపులు వేసేసి క్లోజ్ చేసేస్తారు కదా, గేట్లు మూసేస్తారు కదా, అలా మూసేస్తున్నామేమో మన పొట్టలో లోపల.
జీవధారలు బయటికి రాకుండా మనమే ఆపేస్తే నియంత్రించుకుంటున్నామేమో, లోకం మనల్ని ఆపుతుందేమో. అందుకే నేను ఇందాక ప్రారంభంలోనే చెప్పాను, లోకంలో మనం కట్టుకున్నటువంటి ఎన్నో భవనాలు లోపల హృదయంలో కట్టుకుంటున్నాం, వాటన్నింటినీ పటాపంచలు చేసేయాలి, పడగొట్టేసేయాలి. లోక సంబంధమైన జ్ఞానముతోటి, ఆలోచనలతోటి, అజ్ఞానంతోటి మనం పంటలు పండించుకుంటున్నామేమో అని మన హృదయంలో, వాటిని కూకటి వేళ్లతో పెకిలించి వేయాలి దేవుని సహాయంతో. బైబిల్ సారమంతా పిండితే వచ్చేది ఒక్కటే. చరిత్రకారులైనా, బైబిల్ పండితులైనా, గొప్ప గొప్ప స్కాలర్స్ అయినా, విమర్శించేవారు సైతం, విమర్శకులు సైతము తలదించింది ఖచ్చితంగా బైబిల్ దగ్గర ఒక అద్భుతమైన పాయింట్, అదే ప్రేమ. యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమను చూపటానికే వచ్చారు. కానీ ఈరోజు మనం బైబిల్ పట్టుకున్నాం, కానీ ఎందుకో మరి దేవుణ్ణి తెలుసుకోవడం అనే పాయింట్ దగ్గర మనం ఎక్కడో మిస్ అవుతున్నట్టున్నాం. ప్రియులారా, ఆలోచిద్దాం. దేవుణ్ణి ఎలా తెలుసుకోవాలంటే ఆపద మొక్కుల వాడి కింద, మనకేదో ఆయన ఇచ్చేవాడి కింద కాదు, కానీ మన హృదయాన్ని పరిశీలించి మన హృదయాన్ని సరిచేసేవాడుగా, ముఖ్యంగా ప్రేమ పంట పండించేవాడుగా ఆయన్ని మనం ఆశ్రయిద్దాం. Because ఆయన గొప్ప తండ్రి, అద్భుతమైన భర్త, గ్రేట్ కనికరం కలిగిన యజమాని, నీతో సరిగ్గా సహవాసం చేయగలిగిన స్నేహితుడు, నిన్ను నిన్నుగానే ప్రేమిస్తాడు, నిన్ను నిన్నుగానే చూస్తాడు, నిన్ను నిన్నుగా అర్థం చేసుకుంటాడు. God is great and God is good. God is good. కాబట్టి ఆ ప్రేమను అర్థం చేసుకోగలిగితే జీవితాలు బాగుంటాయండి, ఆచరణాత్మకంగా ఉంటాయండి. మీ అందరికీ ఒక చిన్న మాట చెప్పి, ఒక చిన్న లైన్ చెప్పి నేను మాటలు ముగిస్తాను. చరిత్రలో బైబిల్ ఎంతో మందిని ప్రభావితం చేసింది, చిన్నవాళ్ళని కూడా కాదు, పెద్ద పెద్ద స్కాలర్స్ అనబడిన వాళ్ళని ప్రభావితం చేసింది. ఒక అద్భుతమైన రచయిత ఉన్నాడు, లియో టాల్స్టాయ్. నాకు తెలిసి ఎయిటీస్ కిడ్స్, నైంటీస్ కిడ్స్కి బాగా పరిచయం ఈయన. ఆయన రచనలు అద్భుతమైన రచనలు, ఎంతోమంది గొప్ప గొప్ప అధికారులని, అధిపతుల్ని ప్రభావితం చేసినటువంటి రచనలు. మీరు ఇప్పటికీ మీకు అమెజాన్లో అవన్నీ దొరుకుతాయి, తెలుగులో ఉన్నాయి. కావాలంటే మీరు కొనుక్కోండి, ఆర్డర్ పెట్టుకోండి. ఖచ్చితంగా క్రైస్తవులే కాదు, ప్రతి సామాన్య మనిషి చదవాల్సినటువంటి అద్భుతమైన పుస్తకాలు. ఆయన ఒక చిన్న స్టోరీ రాస్తాడండి, కథలు కాదు కానీ అవి నిజంగా ప్రతి మనిషి మానవ జీవితంలో ఎదుర్కొంటున్న సంఘటనలు రాస్తాడు. ఒక రోజున ఇద్దరు చిన్నపిల్లలు రెండు అందమైన గౌన్లు వేసుకుని వీధిలో చెయ్యి చెయ్యి పట్టుకుని నడుస్తూ ఉంటారు. అది ఒక పండగ సమయం, పండగ జరుపుకుంటూ ఉంటారు గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరూ. చెయ్యి చేయి పట్టుకెళ్తున్న ఈ పిల్లలిద్దరి మధ్య ఒక చిన్న బురదగుంట అడ్డొస్తుంది. అప్పుడు దాకా బాగానే నడిచిన ఒక అమ్మాయి బురదగుంట రాగానే అందులోకి సడన్గా గెంతుతుంది. దాన్ని చూసినప్పుడు ఆనందం పట్టలేక రెండో అమ్మాయి కూడా గెంతుదాం అనుకునే లోపే మొదట గెంతిన అమ్మాయి చేతుల్లోంచి, ఆ కాళ్ళలోంచి వచ్చినటువంటి ఆ బురద ఈ పిల్ల గౌన్ని పాడు చేస్తుంది. వెంటనే ఈ అమ్మాయికి కోపం చిర్రెత్తుకొచ్చి, మా అమ్మ కొత్త గౌన్ కుట్టించింది, కొత్త గౌను కుట్టించింది, ఇది పాడవుతుంది కాబట్టి ఇప్పుడు నాకు నా గౌను మంచిగా తెచ్చిస్తావా లేదా అని గొడవ మొదలవుద్ది. ఇద్దరు కొట్టుకుంటారు, గొడవ పెద్దదవుద్ది. ఈలోపు వీళ్ళిద్దరూ వాదించుకునేసరికి వీళ్ళ వాయిస్లు విని తల్లిదండ్రులు ఎంటర్ అవుతారు. గొడవలో పిల్లలు ఉన్నంత వరకు గొడవ పిల్ల గొడవ, తల్లిదండ్రులు వస్తే తల్లిదండ్రులు గొడవ, అంతే కదా. భార్యలు వస్తే భార్యలు గొడవ, భర్తలు వస్తే భర్తలు గొడవ. సో వీళ్ళు ఎంటర్ అవుతారు. ఎంటర్ అయినప్పుడు విపరీతంగా తిట్టుకుని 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 ఇంకా అక్కడితో ఆగిపోకుండా పాత గొడవలన్నీ గుణపాలు పెట్టుకు తవ్వుకుంటుంటారు. ఇక వీళ్ళకి బంధువులు యాడ్ అవుతారు, వీళ్ళకి బంధువులు యాడ్ అవుతారు. అలా జరుగుతూ ఉంటుంది ఈ కథానిక. జరుగుతున్నప్పుడు కాసేపటికి ఒక ముసలమ్మ వచ్చి, అరే నాయనలారా ఎందుకురా ఇలా గొడవ పెట్టుకుంటారు, చిన్న విషయం కాదు వదిలేసేయండి అంటది. నువ్వెవరు మాకు చెప్పడానికి, పక్కకి వెళ్ళి కూర్చో ఉంటారు. కాసేపటికి ఈవిడ సామర్థ్యం లేక శక్తి లేక వెళ్ళి పక్కకి వెళ్ళి కూర్చుంటుంది. ఈలోపు పెద్ద కేకేసి చప్పట్లు కొట్టి, అజ్ఞానులారా ఒకసారి ఆ దృశ్యాన్ని చూడండి అంటది. ఏముండొచ్చు ఆ దృశ్యంలో మీరు చెప్పండి గెస్ చేసి. ఇద్దరు పిల్లలు చక్కగా పక్కెళ్ళి గౌను మీద మరకలు మచ్చలు అలాగే ఉన్నాయి, కానీ మళ్ళీ రాళ్ళు రప్పులు కాయలు ఆకులు కోసుకొని ఆడుకుంటాం, మీ ఏడుపు మీరు ఆడండి, మీ చావు మీరు చావండి, మేము ఆడుకుంటాం అన్నట్టు కలిసిపోతారు. చెప్తాడు అక్కడ రచయిత చెప్తాడు, ప్రేమ ఎక్కడుంటుందో భగవంతుడు అక్కడుంటాడు, ప్రేమ ఎక్కడుంటుందో దేవుడు అక్కడుంటాడు. కాబట్టి దేవుణ్ణి మీరు తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ స్టెప్ మీ హృదయంలో ప్రేమను నింపుకోండి. భర్తతో, భార్యతో, పిల్లలతో, ఇంటి వారితో ప్రేమ స్వభావాన్ని కనబరచండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒకవేళ అందులో ఏమన్నా మన హృదయం లోపం చేస్తుంటే దేవుని పాదాల దగ్గర పడి ఆ లోపాలను సరిచేయమని దేవుణ్ణి వేడుకుందాం, అడగండి. దేవుడు మీ కుటుంబాలను, మీ ఆత్మీయ జీవితాలను ప్రేమతో మరింత మరింత నింపి మిమ్మల్ని ప్రేమ మనుషులుగా మరింత తీర్చిదిద్ది బలపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Thank you. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మహోన్నతుడా, మహాగణుడా, అద్భుతాలు చేయగలిగిన మా దేవ తండ్రి, మాకు విలువైన గొప్పదైన జీవిత సారాన్ని నేర్పించారు, మీకు స్తోత్రాలు. మిమ్మల్ని అర్థం చేసుకోకుండా తండ్రి ఎవరెవరు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారో అటు వారిని క్షమించండి. ఒకవేళ మిమ్మల్ని అర్థం చేసుకునే క్రమంలో ఎవరైనా వెనకబడి ఉంటే వారిని కూడా దీవించి ఆశీర్వదించండి. అర్థం చేసుకునే శక్తిని, బలమును వారికి ఇచ్చి తర్వాత మాట్లాడబోయే మీ కుమారుని ద్వారా ఇంకా ఇక్కడ కూర్చున్న అనేక హృదయాలకి ఏం అవసరమో వాటిని మీ యొక్క ఆత్మశక్తి చేత బిడ్డ ద్వారా నేర్పించమని కోరుతూ, ప్రేమ చేత మమ్మల్ని నడిపించి ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడే ఓపిక మా అందరికి ఇవ్వమని కోరుతూ యేసువారి పేరట అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Thank you. God bless you.